నమస్తే, welcome to Rudra TV. కరుడుగట్టిన నేరగాడు అవిలేలి శ్రీకాంత్ కు పెరోల్ ఇప్పించడంలో కీలక పాత్ర పోషించిన నెల్లూరుకు చెందిన నిడిగుంట అరుణను పోలీసులు అరెస్ట్ చేశారు. ఇల్లు రాసిస్తావా చస్తావా అని ఒక బిల్డర్ను బెదిరించిన కేసులో ఆమెను, ముగ్గురు అనుచరులను బుధవారం అదుపులోకి తీసుకుని న్యాయస్థానం ముందు హాజరుపరిచారు. కోర్టు 14 రోజులు రిమాండ్ విధించడంతో అరుణను ఒంగోలు జైలుకు తరలించారు. సెటిల్మెంట్ల విషయంలో శ్రీకాంత్కు సహకరించిన ముగ్గురు ఎస్కార్ట్ కానిస్టేబుళ్ల పైన ఉన్నతాధికారులు వేటు వేశారు. పోలీసుల కథనం ప్రకారం మునుగ వెంకటమ్మ మురళీ కృష్ణమోహన్ వృత్తిరీత్యా బిల్డర్. 2010లో సాయి ఎంక్లేవ్ పేరుతో 15 ఫ్లాట్లు కలిగిన అపార్ట్మెంట్ నిర్మించి 14 ఫ్లాట్లు విక్రయించారు. ఒక ఫ్లాట్ సొంతానికి ఉంచుకున్నారు. అరుణ 2020లో ఆ ఫ్లాట్ను అద్దెకు తీసుకుంది. ఆ తర్వాత దాని కొనుగోలుకు 2022 డిసెంబర్ 10న 28 లక్షలకు ఒప్పందం కుదుర్చుకుంది. 3 లక్షలు చెల్లించి తన తండ్రి పేరుతో అగ్రిమెంట్ రాయించుకుంది. 2023 ఫిబ్రవరి 11 లోపు మిగిలిన 25 లక్షలు చెల్లించాల్సి ఉండగా ఇవ్వలేదు. ఇంటి అద్దె కూడా ఇవ్వకపోవడంతో మురళి కోవూరు పోలీసులకు ఫిర్యాదు చేశారు. వారు పట్టించుకోలేదు. పైగా అరుణ ఫిర్యాదుతో ఆయనపైనే SC/ST case పెట్టారు. ఆ తర్వాత డబ్బు కోసం బిల్డర్ కోవూరు కోర్టులో వాద్యం వేశారు. దరిమిల అరుణ, ఆమె అనుచరులు ఆయన్ను తరచూ బెదిరించేవారు. గత ఏడాది నవంబర్లో బిల్డర్ మెడపై కత్తిపెట్టి ఫ్లాట్లు రాసిస్తావా చస్తావా అని హెచ్చరించారు. ఆయన్ను కోవూరులోని ఒక ప్రదేశానికి బలవంతంగా తీసుకువెళ్లి ఇంటి రిజిస్ట్రేషన్ కోసం అరుణ నుంచి 5 లక్షలు తీసుకున్నట్లు ఒప్పంద పత్రంపై సంతకం చేయించుకున్నారు. శ్రీకాంత్ అరుణ వ్యవహారాలు వెలుగులోకి రావడంతో మురళి మంగళవారం రాత్రి కోవూరు పోలీసులను కలిసి అరుణపై ఫిర్యాదు చేశారు. పోలీసులు తనను అరెస్ట్ చేయబోతున్నారన్న సమాచారం తెలిసిన ఆమె తనను ఆదుకోవాలని మంగళవారం అర్ధరాత్రి నుంచే సోషల్ మీడియాలో వీడియోలు విడుదల చేయడం మొదలుపెట్టింది. పోలీసులు చుట్టుముట్టారని, ఏం చేస్తారోనని భయంగా ఉందని, తన కారులో గంజాయి పెట్టి ఆ కేసు మీద అరెస్ట్ చేస్తారని మీడియా తనను ఆదుకోవాలని, పోలీసుల నుంచి రక్షించాలని కోరింది. అరెస్టు భయంతో ఆమె హైదరాబాద్ పారిపోతుండగా బాపట్ల జిల్లా అద్దంకి వద్ద పోలీసులు బుధవారం తెల్లవారుజామున ఆమెను అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం.
నన్ను ఇక్కడ అక్రమంగా కారు ఆపేసి రోడ్డు మీద ఏం చేస్తారో తెలీదు. కొంతమంది ఏమో కారు ఓపెన్ చేయండి, దీనిలో గంజాయి పెట్టాలి, మిమ్మల్ని అరెస్ట్ చేయమని పైన నుంచి ఆర్డర్స్, ఈ కారు నెంబర్ ఇచ్చి అన్ని పోలీస్ స్టేషన్కి 11 గంటలకు ఇంటిమేషన్ ఇచ్చారు. టోల్ ప్లాజాల దగ్గర ఉన్నామని పోలీసు వాళ్ళు తెలియపరుస్తున్నారు. ఇక్కడ సైడ్కి నా కారు ఆపేసి నన్ను ఇక్కడ బంధించేస్తున్నారు, నిర్బంధించేస్తున్నారు నా రోడ్డు మీద.
వైద్య పరీక్షల పేరుతో నెల్లూరు జైలు నుంచి తిరుపతి రుయా ఆసుపత్రికి వెళ్లిన ఖైదీ శ్రీకాంత్ అక్కడ ఏమేం చేశాడో వీడియోలు వైరల్ అయ్యాయి. ఈ ఘటన గత డిసెంబర్లో జరిగినట్లు పోలీస్ ఉన్నతాధికారులు గుర్తించారు. ఆ రోజు ఖలీల్, ఖాజా మొహిద్దీన్, సుబ్బారావు అనే కానిస్టేబుళ్లను ఎస్కార్ట్ గా పంపారు. నెల్లూరు సిటీ పరిధి దాటగానే శ్రీకాంత్ పోలీసు వాహనం దిగి ప్రైవేట్ వాహనం ఎక్కారు. ఇందుకు ఎస్కార్ట్ కానిస్టేబుళ్లు సహకరించారు. ఆ వాహనం మార్గమధ్యంలో రోడ్డు ప్రమాదానికి గురైంది. అయితే శ్రీకాంత్, అరుణకు పోలీస్ ఉన్నతాధికారుల్లో ఉన్న పలుకుబడితో విషయం వెలుగులోకి రాలేదు. వైరల్ అయిన వీడియోలో శ్రీకాంత్తో పాటు అరుణ, మరికొందరు ఒకే గదిలో ఉన్నట్లు స్పష్టమైంది. వీటన్నింటినీ ధృవీకరించుకున్న పోలీస్ ఉన్నతాధికారులు ఖలీల్, ఖాజా మొహిద్దీన్, సుబ్బారావును సస్పెండ్ చేసినట్లు సమాచారం. ఈ వ్యవహారంలో ఒక పోలీస్ ఉన్నతాధికారి పేరు తెరపైకి వచ్చినట్లు ప్రచారం జరుగుతోంది. గతంలో నెల్లూరు జిల్లాలో పనిచేసిన ఆయన ఖైదీ శ్రీకాంత్కు బయటి ప్రపంచంలో స్వేచ్ఛ లభించేలా సిఫారసు చేసినట్లు జిల్లా పోలీసులు ఉన్నతాధికారులకు తెలియజేశారు. మరోవైపు నెల్లూరు ఎస్పీ కృష్ణకాంత్ను డీజీపీ అమరావతికి పిలిపించుకున్నారు. జిల్లాలో రౌడీయిజాన్ని అంతమొందించే దిశగా ఆదేశాలు జారీ చేశారు. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.